ఎన్నో పోషకాలు అలాగే మంచి ప్రోటీన్ కలిగి ఉన్న తీపి గుమ్మడికాయ నువ్వుల పొడి వేసిన కూరని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. తీపి గుమ్మడికాయ కదా అని తీయగా ఉంటుందని చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు తినకుండా. ఇది మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఈ తీపి గుమ్మడికాయ. ఒక్కసారి ఇలాగా నువ్వుల పొడి వేసిన తీపి గుమ్మడికాయ కూరని ట్రై చేయండి. ఎక్కువ పదార్థాలు వేయకుండా చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ కూరని తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన మూకుడు పెట్టి అది వేడయ్యాక పావు కప్పు నువ్వులు వేసి వేయించండి. వాటితో పాటు రెండు ఎండుమిరపకాయలను కూడా వేసి వేయించుకోండి. కొంచెం కారం ఎక్కువగా తింటే ఒక నాలుగు ఎండుమిరపకాయలను వేసుకోండి. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేగిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మనం వేసిన ఎండుమిరపకాయలని రెండు ముక్కలుగా చేసేసుకుని దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకుని మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచండి. ఇలా నువ్వుల పొడి తయారు చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టేసి మరలా అదే ప్యాన్లో స్టవ్ ఆన్ చేసుకుని నాలుగు చెంచాల నూనెను వేసుకోండి. ఈ కూర తయారు చేయడానికి ఎక్కువ పదార్థాలు ఏమీ అవసరం అవ్వండి, అలాగే నూనె కూడా అంత ఎక్కువేమీ అవసరం పడదు. నూనె వేడెక్కాక అర చెంచా ఆవాలు వేసి చిటపట్లాడిన తర్వాత ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి పోపంతా వేగనివ్వండి. అవి వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయల్ని ఇలా చిదుపుకుని వేసుకోండి. అలాగే నాలుగు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసుకుని కూర మంచి రంగు కోసం ఒక పావు టీ స్పూను పసుపును కూడా ఈ పోపులోనే వేసేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల కూరకి మంచి రంగు అనేది వస్తుంది. ఇలా పోపు అంతా బాగా వేగిపోయిన తర్వాత ఇక్కడ నేను అర కేజీ గుమ్మడికాయని తొక్క తీసేసి ఈ విధంగా కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. మరి చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనం కూర అంతా ఇది మగ్గిపోయినప్పుడు మెత్తగా చిదురైపోతుందండి. అందుకని ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి చక్కగా ముక్కలు ముక్కలుగా కనబడుతూ కూర బాగుంటుంది. ఈ గుమ్మడికాయ ముక్కలన్నీ వేసేసిన తర్వాత పోపు అంతా అడుగు నుంచి పై వరకు కూడా బాగా కలిసే విధంగా ఒక్కసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసి మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో గుమ్మడికాయ మెత్తగా అయ్యేంత వరకు మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మీరు మూత తీసి అడుగు నుంచి ఒకటి రెండు సార్లు కలిపి మరలా మూత పెట్టి మగ్గనివ్వండి. నాలుగు నిమిషాలు అయితే సరిపోతుందండి. ఇలా నాలుగు నిమిషాల తర్వాత ఒక్కసారి ఇలాగా చెంచాతో గుచ్చి చూడండి, ఉడికిందా లేదా తెలుస్తుంది. ఒకవేళ అది మగ్గకపోతే మరొకసారి మూత పెట్టి మరొక నిమిషం అలా మగ్గించండి. గుమ్మడికాయ ముక్కలు మెత్తగా మగ్గిపోయిన తర్వాత మనం ముందే తయారు చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని ఆ కూరలోకి వేసేసి మొత్తం అంతటికి బాగా పట్టేలాగా అడుగు నుంచి పై వరకు బాగా కలిపేసుకుంటే మనకి గుమ్మడికాయ నువ్వుల పొడి వేసిన కూర అనేది తయారైపోయిందండి. సింపుల్గా చాలా తక్కువ పదార్థాలతో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకోవచ్చు. ఇది అన్నంలోకే కాకుండా చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. ఈ గుమ్మడికాయ అనేది మనకి ఆరోగ్యానికి చాలా మంచిది.
చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. దీంతో పాటు పక్కన పులుసు ఏమైనా పెట్టుకుంటే కాంబినేషన్ బాగుంటుంది. ఇలాంటి రెసిపీస్ కోసం సిరి ఫుడ్స్ని సబ్స్క్రైబ్ చేయండి.